అందుకే ఇంకొక పక్క మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు మిమ్మల్ని అందరినీ కష్టాలు చూశా. వంట చేయాలంటే పెద్ద సమస్య. ఆ రోజు వంట చేస్తే వంటింట్లోకి బయట వస్తే ఎక్కడ చూసినా చెమట వచ్చి, కళ్ళలో నీళ్లు వచ్చి, కడుపులోకి ఈ యొక్క పొగ పోయి అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటివి. నేను ఒకటే మా తల్లిని చూసా, స్ఫూర్తిని గుర్తుపెట్టుకున్నా. నా తల్లి మారిగా నా ఆడబిడ్డలు కష్టపడకూడదని ఇప్పుడుగా సమైక్య ఆంధ్రప్రదేశ్ లో దీపం పెట్టి మీ అందరికీ వంట గ్యాస్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్కన మరుగుదొడ్డు ఉండేది కాదు. మరుగుదొడ్డు లేకుండా తెల్లవారుతో ఆరు గంటల లోపల మగవాళ్ళు లేసే లోపల రోడ్డు పక్కనో పొలాల పక్కనో మీరంతా మరుగుదొడ్డుకి పోయేవారు. అది చూసిన తర్వాత బాధపడ్డా. బాధపడి ఆ ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని మీ అందరికీ ఆత్మ గౌరవం కింద మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలకు అవసరమైన ప్రతి ఒక్కటి నేను శ్రద్ధ పెట్టాను. కడాన పిల్లలుంటే వాళ్ళకందరికి కూడా ఏవైతే ఆధునీకరణలో ఏమేమి వస్తులుంటాయో, కాస్మాటిక్స్ అయితే కాలేజీలో పోయినప్పుడు మగ పిల్లల కంటే నాలుగు రెట్లు ఆడబిడ్డలకి ఫండ్ ఇచ్చి వాళ్ళ కాపాడేవంటే అది నా ప్రత్యేకమైన శ్రద్ధ ఆడబిడ్డల మీద.